Hello everyone, welcome back to Green Grass Dryfruits. ఈ రోజు అయితే మీకోసం మన millets తోటి అయితే మూడు రకాలుగా తీసుకొచ్చిన millets. ఇగో కొర్రలు, సామలు, అరికెలు, ఊదలు. మీరు అన్నంలాగా వండుకోవాలి, లేదంటే జావలాగా తాగాలి, ఎట్లనైనా ఉప్మాలాగా చేసుకోవాలి, అన్నంలాగా వండుకొని కర్రీలాగా కర్రీ చేసుకొని తినాలి అంటేనేమో ఇగో ఇట్లా తీసుకొని వచ్చాను. కొర్రలు, సామలు, అరికెలు, ఊదలు, అండుకొర్రలు. లేదు మాకు హాట్ హాట్గా కావాలి, కొంచెం కారం కారంగా కావాలి, కొంచెం ఘాటు ఘాటుగా కావాలంటేనేమో ఇగో చూడండి, చూపెట్టమ్మా. గానుగ నూనెతో కట్టెల పొయ్యి మీద తయారు చేయబడిన జొన్న మురుకులు, కొర్ర మురుకులు, సజ్జ మురుకులు, తర్వాత సామల మురుకులు, ఊదల మురుకులు. ఇగో millets తోటి సేమ్ మురుకులు, గానుగ నూనెతో కట్టెల పొయ్యి మీద తయారు చేయబడిన మురుకులు హాట్గా. ఇదైతేనేమో అన్నంలాగా వండుకోవచ్చు. ఇదైతేనేమో లేదు మాకు జర స్వీట్ కావాలి అంటేనేమో తాటి బెల్లం, చూడు, తాటి బెల్లం నేతితో తయారు చేయబడిన కొర్ర లడ్డు. సేమ్ ఇదే కొర్రలతోటి లడ్డూలు, సామల లడ్డు, ఇగో సామల లడ్డు, లేదు ఇగో ఊదల లడ్డు, లేదంటే అరికెల లడ్డు, ఇట్లా లడ్డూలు అయితేనేమో లడ్డూలు, లేదంటేనేమో హాటుగా హాటుగా ఈ మురుకులు, లేదంటేనేమో మేము అన్నంలాగా వండుకుంటాం, కర్రీ చేసుకొని తింటాం, పెరుగుతో తింటాం అంటేనేమో millets. మూడు రకాలుగా అయితే తీసుకొని వచ్చాను. ఎలాంటిది కావాలంటే అలా మీకైతే కొరియర్లో పంపిస్తాను నేను. కొరియర్ ఛార్జ్ మాత్రం మీరే చెల్లించాలి. సింపుల్గా వినండి, ఎక్కడికైనా పంపిస్తాను నేను. హైదరాబాద్ కానీ, తెలంగాణ కానీ, ఆంధ్రప్రదేశ్ ఏ జిల్లాకైనా పంపిస్తా. సింపుల్, కొరియర్ ఛార్జ్ మాత్రం మీరే చెల్లించాలి. ఓకే, ఏం లేదు, స్క్రీన్ పైన ఉన్న నెంబర్ నాదే. జస్ట్ వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, నేను డీటెయిల్స్ పంపిస్తాను. మీరు నాకు అడ్రస్ పెట్టండి, చక్కగా మీ ఇంటికి కొరియర్లో పంపిస్తాను. ఓకే రైట్, ఇంకేముంది, మా షాప్ అడ్రస్ అయితే Hyderabad city, Karmanghat X roads, 500079 pin code, opposite UCO Bank, Sri Chaitanya school ఆనుకొని అయితే ఉంటుంది మా షాపు. ఇటు పక్కన అయితే Tata Car Showroom ఉంటుంది. మీకు ఏ డ్రై ఫ్రూట్ కావాలన్నా ఇగో చూడండి, అన్ని రకాల dryfruits ఉన్నాయి, అన్ని రకాల పికిల్స్ పచ్చళ్ళు ఉన్నాయి. ఇగో చాక్లెట్స్ కూడా ఉన్నాయి మా దగ్గర. చాక్లెట్స్ అయితే 750 రూపీస్కి అయితే కేజీ, 75 రూపాయలకు 100 గ్రాముల చాక్లెట్స్ అయితే ఇస్తాము, అన్ని రకాలు కలిపి. పూతరేకులు కూడా ఉన్నాయి, 130 రూపాయలకైతే డ్రై ఫ్రూట్ పూతరేకులు. ఓకేనా, సింపుల్, ఏం లేదు. నా నెంబర్కి అయితే వాట్సాప్ కానీ చేయండి, కాల్ కానీ చేయండి, చక్క కొరియర్లో మీ ఇంటికి పంపిస్తాను. ఫ్రెష్ స్టాక్ ఉంటుంది, నెంబర్ 1 స్టాక్ ఉంటుంది. ఏం లేదుగా. Okay, bye bye, thank you. రేపైతే ఇంకో మంచి వీడియో తీసుకొని వస్తాను మీ ముందుకు. ఓకే రైట్, అందరికీ thank you.